మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమున ప్రభా ఈ రాత్రి ప్రియులతో కలిసి నైనా మరి నీ సన్నిధిలో ఈ రీతిగా ఆనందించడానికి అల్పుడను అయోగ్యుడైన నాకు కూడా మీరు ఇచ్చిన ధన్యత కొరకే స్తుతిస్తున్నాము. ఇంతవరకు నాయన నీ బిడ్డలు ప్రభా మీ నామాన్ని స్తుతిస్తూ చక్కని సంగీతముతో, కీర్తనలతో, చక్కని పాటలతో ఆరాధించి పాడి మీ నామాన్ని ఘనపరుచుకున్నారు. ప్రభా కొద్ది సమయం వాక్యాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాము. ప్రభా వాక్యమైన దేవుడా, మా ఆత్మీయ తండ్రి, పరిశుద్ధాత్ముడా, మీరు మాతో మాట్లాడండి నాయన. మీ మెల్లని స్వరమును మాకు అందించండి నాయన. వినబోయే వాక్యాన్ని మేము అర్థం చేసుకునే మనస్సు మాకు దయచేయండి. చేరువచ్చిన నీ ప్రజలను బట్టి మీకు వందనాలు నాయన. ఇంకా రావాల్సిన వారు ఎవరైనా ఉంటే వారిని కూడా నడిపించండి. ఈ మైక్ శబ్దం ద్వారా దగ్గరగా దూరంగా ఉన్నటువంటి నీ ప్రజలను కూడా నాయన మీ మాట ద్వారా సంధించండి ప్రభువా. వ్యాధి బాధ బలహీనతలో ఉన్న వారిని నూట ఏడవ కీర్తన ఇరవై వచనాన్ని బట్టి మీ వాక్కును పంపి వారిని బాగు చేయండి. దీనదాసులైన నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి వారిని మీరు దర్శించి సంధించండి. మా ప్రభును ప్రియరక్షకుడును యేసు క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక సందర్భంలో శిష్యులు అనగా అపోస్తలులు అనబడే శిష్యులు ప్రభుత్వం ఒక ప్రశ్న వేస్తున్నారు. ఏంటా ప్రశ్న? ప్రభువా, మా విశ్వాసమును ఏం చేయించాలి? నువ్వు వృద్ధి పొందించు అంటే అంటే వారి ఉద్దేశం ఏంటి చెప్పండి. ఇప్పుడు ఆత్మీయ ఎదుగుదల సహవాస కూడికలు, ఆత్మీయంగా ఎదగాల. దినదినము సంవత్సరం వెంబడి సంవత్సరం ఆత్మీయతలో భక్తిలో ప్రభా మేము మరి పురోభివృద్ధి చెందాలా, అభివృద్ధి పొందాలా, ఎదుగుదల చేయాలా. మిమ్మల్ని ఆరాధించుటలో, మిమ్మల్ని సేవించుటలో, మీ సత్యాన్ని, మీ నామాన్ని ఎరుగుటలో, మీ గొప్పతనాన్ని, మీ శ్రేష్టతను నేను ఎలుగుటలో, తెలుసుకున్నట్లో, ప్రభా నేను మిమ్మల్ని పూజించుటలో మీరు ఎలాంటి వారు, మీ ఔన్నత్యం ఏంటో, మీ గొప్పతనం ఏంటో, మీ ప్రేమ ఎలాంటిదో, ఎలాంటి దయగల దేవుడవో నేను ఎరగాల ప్రభా, నేను తెలుసుకోవాలి. కాబట్టి అలాంటి జ్ఞానము, అలాంటి ఆసక్తి, అలాంటి ఆతృత, అలాంటి పట్టుదల, అలాంటి విశ్వాసమును మాకు దయచేయి. మా విశ్వాసమును వృద్ధి పొందించము ప్రభావం. అంటే నాయనా ఇప్పుడు మాకున్న విశ్వాసము చాలదు, ఇప్పుడు ఈ స్థాయిలో మాకున్న భక్తి చాలదు, మేము నేర్చుకున్న ఏదైతే కలిగి ఉన్నటువంటి భక్తి విశ్వాసము చాలదు, మాకు వృద్ధి కలుగా, ఇంకా అభివృద్ధి పొందాలా, ఇంకా ఆసక్తి చూపాలా, ఇంకా నాయనా. కాబట్టి మాకు నీ సహాయం కావాలా.
మా విశ్వాసమును వృద్ధి పొందించు. విశ్వాసము అనేటువంటి మాట ఎంతో పరిచయమైన మాట మనకు. ప్రతి క్రైస్తవునికి విశ్వాసం అనేటిది గొప్పది ప్లానా. విశ్వాసము లేకపోతే, విశ్వాసమును అభివృద్ధి పొందించకపోతే, విశ్వాసం అనే ఆయుధం విశ్వాసమును మన జీవితంలో పెంపొందించకపోతే కలిగే మరి ఆత్మీయ నష్టం, ఆత్మీయ లేమి, మనం ఏం పోతున్నాం, ఏమని కోల్పోతున్నాం? విశ్వాసము ద్వారా కలిగే చాలా ఉన్నాయి, చాలా ఎన్నో సంగతి ద్వారా మనకు కలిగే లాభం.
విశ్వాసము ఉన్నాయి.
మొట్టమొదటి చదువుదాం ప్లేరా, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము తీసుకున్న వారు చదవండి త్వరగా. చదువుకున్న వారు ఉన్నారు ఇక్కడ, చదవగలిగిన వారు ఉంటే నాకు సహాయం చేయండి.
విశ్వాసం అన్నది
హెబ్రీ పత్రిక పదకొండు ఆరో వచనం.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా
దేవునికి ఇష్టుడై ఉండుట
దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము.
అసాధ్యము.
చాలు, ఒక మాట చెప్పండి. విశ్వాసము లేకుండా, చెప్పండి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట చెప్పండి అసాధ్యం, ఇంపాసిబుల్. అది సాధ్యము కాదు. నువ్వు దేవునికి ఇష్టలుగా ఉండలేవు. దేవునికి ఇష్టమైన బిడ్డగా, ఇష్టమైన విశ్వాసిగా, ఇష్టమైనటువంటి కుమార్తెగా, కుమారుడిగా నీవు ఉండలేము. మనము ఏది లేకపోతే అది కరెక్ట్. విశ్వాసము లేకపోతే దేవుణ్ణి సంతోషపరచలేము, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండలేము. నువ్వు చేసుకుంటున్నావు నీ భక్తి, నీ సమర్పణ, లేదా నీ భయము, దేవుని అంటే ఆసక్తి, నీ పరుగు, దేవుని కార్యం పట్ల నీకున్నటువంటి తెగింపు, ఇవన్నీ ఉన్నాయి, మంచిదే. కానీ వాటి అన్నిటినీ ఇంకా అభివృద్ధి పొందాలంటే పరిపూర్ణమైన విశ్వాసం ద్వారా విశ్వాసం కావాలి. గలతీ పత్రికలో ఉంటుంది ఒక మాట, విశ్వాస సంబంధులే చెప్పండి అబ్రహాము కుమారులు. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు. అబ్రహాము ఇతడను అబ్రహాము కుమారుడే అన్నాడు యేసు ప్రభువారు. ఎవరి గురించి? జక్కయ్య గురించి అన్నాడు. ఎప్పుడన్నా చెప్పండి జక్కయ్య గురించి ఆ మాట. ప్రభువారు ఎప్పుడు ఆ మాట పలికినా ఇతడను జక్కయ్య ఎలాంటి వాడు? పాపి. జక్కయ్య ఎలాంటి వాడు? అక్రమస్తుడు. జక్కయ్య ఎలాంటి వాడు? అన్యాయస్తుడు. ఒకటికి నాలుగంతలు అన్యాయపుగా ఆస్తిని సంపాదించుకొని కూడగొట్టుకొని ఆ మరి యెరికో మరి ఆ ప్రాంతంలో పిల్లరా ఇతడు పాపి అయిన జక్కయ్య ఇంటికి వెళ్తున్నాడు. పాపి అని ముద్ర వేయించుకున్నాడు. ఎవరు? జక్కయ్య గారు పిల్లరా. అలాంటి జక్కయ్యకి ఒక దినాన ఆశ కలిగింది. ఏ ఆశ అండి? యేసు ఎవరో చూడాలా, ఈయన ఎలాంటి వాడు, ఈయన ఎలాంటి అద్భుతాలు చేస్తున్నాడు విన్నాడు, విని ఉండవచ్చు. ఆయన చేసే కార్యములు, ఆయన చేసే అద్భుతాలు, ఆయన చేసే గొప్ప సంగతులు వింటున్నాడు. కాబట్టి నేను ఆయనను చూడాలా. ఎప్పుడైనా కలిగిందా మీ ఆశ? ప్రభువును చూడాలా. యేసయ్య అంటే ఈ గొప్ప కార్యాలు వింటున్నాను, చూస్తున్నాం పిల్లరా. ఆయన ఎలాగుంటాడు, ఆయన అద్భుతమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు నేను ఆయన వ్యక్తిగతంగా చూడాలా, ఆయన నేను దర్శించాలా. అది నా ఆశ. జక్కే జీవితంలో కూడా ఆశ కలిగింది పిల్లారా, ఆశ కలిగింది.
విశ్వాసము
కానీ ద్వారానే గొప్ప కార్యములు మనము దేవుని ద్వారా పొందగలం పిల్లరా. విశ్వాసం అంటే మరొక పర్యాయ పదం చెప్పండి, ఏంటి చెప్పండి, మనకు అర్థమయ్యేది? నమ్మటం, నమ్మకం ఉంచటం. విశ్వాసం అంటే నమ్మకం ఉంచుట, నమ్మాలా. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం మొదటి వచనంలో ఒక చక్కని మాట, విశ్వాసం అన మనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అని రాయబడి ఉంది. విశ్వాసం అంటే దానికి నిర్వచనము ఏదైతే ఇప్పుడు పరలోక రాజ్యం ఉంది, మనం ప్రభువా నీ రాజ్యంలో నాకు స్థానం ఇవ్వండి అని ప్రార్థన చేస్తున్నాం. అంటే పరలోక రాజ్యం ఉందని మనం నమ్ముతున్నాం. పరలోక రాజ్యాన్ని ఆయన అనుగ్రహించగలడు. ఈ లోకములో విడిచిన తర్వాత నిత్యత్వములో మోక్షరాజ్యం పరలోకములో దేవుడు నన్ను ఆ స్థానంలో ఉంచగలడని నమ్ముతున్నాం. అది విశ్వాసం. మనం చూడలేదు, కరెంట్ ఉంది, ఇప్పుడు లైట్ వెలుగుతుంది, ఏమంటే కరెంటు ఎలా పాస్ అవుతుంది నేను చూడాలా అనేటువంటి ఆలోచన ఎవరికైనా వచ్చిందండి? చూడగలరా? చూడడానికి ఉంది, కరెంట్ ఉంది, లైట్ వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది, వారికి స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది. కాబట్టి నమ్మకం, విశ్వాసము, ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో విశ్వాసము అది ఎంతో ప్రాముఖ్యమైనది పిల్లరా. విశ్వాసము. కాబట్టి మన దేవుడు విశ్వాసమునకు చెప్పండి కర్త. Very good. హెబ్రీ పత్రిక పన్నెండు విశ్వాసమునకు కర్త. మన అది విశ్వాసమున కర్త చాలు పిల్లరా. మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనం సేవించే దేవుడు సామాన్యమైన వాడు కాదు పిల్లరా. మనలో విశ్వాసమును కార్యసిద్ధి చేయగలిగిన దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన విశ్వాసకర్త, విశ్వాసమునకు కర్త ఆయనే, విశ్వాసమునకు కర్త ఆయన పిల్లరా. దాన్ని కొనసాగించేవాడు కూడా ఆయనే పిల్లరా. కాబట్టి ఇంకా రాయబడింది అన్నమాట, కాబట్టి సులువుగా చిక్కులు పెట్టు పాపములో నీవు పడకూడదు. పాపమట సులువుగా చిక్కులు పెడుతుందటండి. చిన్న పాపం, ఇది పెద్ద తప్పు కాదు కదా, ఇది ఇది చిన్న విషయమే కదా, పెద్ద ఇది పెద్ద నేరమా, నేను ఏమైనా పెద్ద తప్పు చేసేనా, ఎవరినైనా హత్య చేసేనా, ఎవరినైనా లేదా మోసం చేసేనా, ఇది చిన్న చిన్నది అనిపిస్తుంది, అనుకుంటుంది పిల్లరా. అది సులువుగా చిక్కులు పెట్టే పాపం. దాన్ని నిన్ను పడకుండా పిల్లరా మన ఆత్మీయతను, మన భక్తిని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. విశ్వాసమును, మన రక్షణను, సొంత రక్షణను భయముతో మరి వణుకుతోనూ దానిని కాపాడుకునండి, కొనసాగించమని పత్రికలో పౌలు గారు రాస్తున్నారు పిల్లలు. కాబట్టి.